ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన స్పష్టత ఇచ్చారు. తాజాగా ఆయన మాట్లాడుతూ వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేలోపే డీఎస్సీ ద్వారా టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని స్పష్టత ఇచ్చారు. అలాగే మిగిలిన విభాగాల్లో ఖాళీ భర్తీకి సైతం చర్యలు చేపట్టే దిశగా అడుగులు వేస్తున్నట్లు వెల్లడించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యధికంగా టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడమే కాకుండా ఏకంగా పదహారు వేల మూడు వందల పదిహేడు టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని ప్రకటించింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొలి సంతకం డీఎస్సీ ఫైల్పైనే చేశారు. ఇదే క్రమంలో మెగా డీఎస్సీలో వీలైనంత ఎక్కువ మందికి అవకాశం ఇవ్వాలనే సంకల్పంతో ఈ ఏడాది ఫిబ్రవరిలో టెట్ నిర్వహించారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఏపీ మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ ఇప్పటికే విడుదల కావాల్సి ఉంది. కానీ పలు కారణాల వల్ల వాయిదా పడిన సంగతి తెలిసిందే. అయితే తిరిగి ఎప్పుడు విడుదల చేస్తారన్న అంశంపై అధికారికంగా స్పష్టత లేదు. ఎస్సీ వర్గీకరణపై నిపుణుల కమిటీ ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన తర్వాతే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల తేదీపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ డీఎస్సీ నోటిఫికేషన్ను రెండు మూడు నెలల పాటు వాయిదా వేసినప్పటికీ అనుకున్న సమయానికి టీచర్ల భర్తీ చేసే దిశగా ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తున్నట్లు అర్థమవుతుంది. ఈ క్రమంలో ఏపీ డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు నిర్వహణకు కొంత సమయం పట్టే అవకాశం ఉన్నందున అభ్యర్థుల సన్నద్ధత కోసం ముందుగా సిలబస్ను విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలో ఇటీవల ఏపీ డీఎస్సీ సిలబస్ విడుదల చేశారు. ఈ డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ద్వారా మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయనున్నారు. ఇందులో సెకండరీ గ్రేడ్ టీచర్లు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, స్కూల్ అసిస్టెంట్లు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్సు పదిహేడు వందల ఎనభై ఒకటి, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్సు రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్లు యాభై రెండు, వ్యాయామ ఉపాధ్యాయులు నూట ముప్పై రెండు పోస్టుల భర్తీ చేయనున్నారు. పూర్తి వివరాలను, ముఖ్యమైన తేదీలను నోటిఫికేషన్ విడుదలైన తర్వాత తెలుసుకోవచ్చు. ఇప్పటికే ఏపీ టెట్ పరీక్ష నిర్వహించి A P TET results two thousand twenty four ప్రకటించిన విషయం తెలిసిందే. ఇటీవల విడుదలైన ఫలితాల్లో లక్ష ఎనభై ఏడు వేల రెండు వందల యాభై ఆరు మంది ఉత్తీర్ణత సాధించారు. ఉపాధ్యాయ నియామక పరీక్షలో టెట్ మార్కులకు ఇరవై శాతం వెయిటేజ్ కూడా ఉంటుంది. ఈ టెట్ స్కోర్కు లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ ఉంటుంది.